Hi, this is Priya. Welcome to Ananthagiri News. సమాజ మార్పులో భాగంగా ప్రజల్లో సమానత్వాన్ని పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలంగాణ రాష్ట్ర శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. శనివారం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీల అత్యాచారాల కేసులకు సంబంధించిన విషయాలపై సమీక్షించడం జరగగా, ముఖ్య అతిథిగా విచ్చేసిన స్పీకర్ మాట్లాడుతూ, నేర ప్రవృత్తి, వివక్షకు తావులేని సమాజ స్థాపనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అత్యాచార నిరోధక చట్టాన్ని పకడ్బందీగా అమలుపరచాలని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి, అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్ సుధీర్, DSCDO Mallesham, DBCDO Upender, DTDO Kamalakar Reddy, DFO Venkanna, DSO Mohan Babu, committee సభ్యులు అనంతయ్య, జగదీష్, దస్తప్ప, కిరణ్, రొనాల్డ్, సురేందర్లు పాల్గొన్నారు.
బిల్స్ ఏవైతే అవి కాంపన్సేషన్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు తెలుసు, పెండింగ్ ఎందుకు ఉన్నాయో. అవి ఈ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చినాక చిన్న చిన్న బిల్స్ ఏవైతే ఉన్నాయో అన్నింటినీ క్లియర్ చేస్తున్నారండి. తప్పకుండా నేను కలెక్టర్ గారి దగ్గర, మళ్ళీ ఎస్పీ దగ్గర తీసేసుకొని ఇమీడియట్గా వితిన్ 1 వీక్, 10 డేస్లో అవన్నీ వచ్చేటట్లు ఏర్పాటు చేస్తాను. డిఎస్పీ గారికి ముగ్గురికి ఒక సూచన ఒకటే, పొలిటికల్ ప్రెజర్లతోని ఈ వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టకండి. జెన్యూనిటీ ఏది ఉంటే అది తొందరగా చేయండి, తొందరగా శాంక్షన్ చేయండి, తొందరగా న్యాయంగా జరిగేలా చూడండి ఈ బిల్స్. అదొక మాట మీకు చెప్పదలుచుకున్నా. మరి అదేవిధంగా ఈ టీమ్స్ ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్లో, ఇవి మన వాళ్ళది మల్లేష్ గారు చెప్పారు, ఒక షీట్ తయారు చేయండి. డైలీ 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 దాని మీద పర్సూ చేయండి. 10 విలేజ్లు ఇచ్చి ఆ 10 విలేజ్లు పోయి వచ్చిందా లేదా, ఏం సంగతి, ఏం లేదా అది చూసుకోండి. కంపల్సరీ అది చేయాలి. మీరు చేయకపోతే కొద్దిగా అవేర్నెస్ తగ్గుతుంది కాబట్టి తప్పకుండా వాళ్ళని పంపించి ఆ విధంగా ప్రయత్నం మీరు కూడా చేయండి. మరి దీనికి సంబంధించిన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో దీని మీద కూడా మీరు దృష్టి పెట్టండి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు. ఒక గంట, ఒక గంట దీని మీద కూడా పని చేయండి. ఈ ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీల మీద కానీ లేకుంటే వీటి మీద 8 గంటలలో 7 గంటలు గవర్నమెంట్కి పనిచేసినా ఒక గంట దీనికోసం చేసేటట్ల ప్రయత్నం చేయండి అని చెప్పేసి మీతో కూడా కోరుకుంటూ, మరి ఈ మీటింగ్లు రెగ్యులర్గా 3 మంత్స్కి ఒకసారి తప్పకుండా మనం ఏర్పాటు చేసుకుందాం. మన జిల్లా ఎంత తక్కువైతే అంత తక్కువ కేసెస్ ఉండేటట్లు చూసుకుందాం. అట్లనే మునగాలకు సంబంధించి రెండు ఇష్యూస్ నువ్వు చెప్పినావు. ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ అది ఒక 1000 గజాలు భూమి ఉన్నది, అది కట్టుకోవడానికి అన్నావు. అది ఇమీడియట్గా సార్తో మాట్లాడమని కూడా రిక్వెస్ట్ చేస్తాను. మరి ఒక ముసలాయన పెద్ద మనిషి ఏదో చెప్పినావు, అది తీసుకొని వచ్చేస్తే దాన్ని కూడా నేను సీసీఎల్ఏతో మాట్లాడి అది క్లియర్ చేపిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గురుకుల పాఠశాల.